ఎటు చూసినా అవినీతి, ఇసుకలో అవినీతి, జగనన్న కాలనీలో అవినీతి. అవినీతి లేని ఒక పాలనని ప్రజలకు అలవాటు చేయాలి. ప్రభుత్వం అలాగే ఉంది, ఇక్కడ లోకల్ ప్రజా ప్రతినిధులు అలాగే ఉన్నారు. వంకర్లు టింకర్లుగా డ్రైనేజీలు, దోమలు కుడుతున్నాయి. బాబు మహాప్రభు, మీరు డ్రైనేజీలో మంచి నీళ్లు, డ్రైనేజీ నీళ్లు కలుస్తున్నాయి పైపుల్లో అని చెబితే వైసీపీ వాళ్ళ చేత మా వాళ్ళని దాడులు చేపిస్తున్నారు. ఇంకా గట్టిగా అడిగితే కేసులు పెడుతున్నారు, ఇంకా గట్టిగా అడిగితే పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి కొట్టిన పరిస్థితిని మనం చూసాం. ఇటువంటి ప్రభుత్వాలు మనకు కావాలా అని ప్రశ్నిస్తున్నాం. మనకు కావాలని ఇటువంటి ప్రభుత్వం, ఇటువంటి ఎమ్మెల్యే మనకు కావాలా? ప్రజలు సంతోషం చూడాలి, ప్రజలు కళ్ళల్లో ఆనందం చూడాలి. కానీ ప్రజలు నరాల్లో ఉన్న బ్లడ్ కూడా లాగేసే పరిస్థితి ఇక్కడ మనం చూస్తున్నాం.